ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. ఈరోజు devuni vakyam సామెతల గ్రంథము ఏడవ అధ్యాయం రెండవ వచనం. నా ఆజ్ఞలను నీవు మనస్సున ఉంచుకొనిన ఎడల నీ కనుపాప వలె నా ఉపదేశమును కాపాడిన ఎడల నీవు బ్రతుకుదువు. Praise the Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్యం ఒకసారి గమనించండి. దేవుని యొక్క ఆజ్ఞలను మనం మనస్సులో ఉంచుకుంటే నీ కనుపాప వలె నీ ఉపదేశమును కాపాడిన యెడల నీవు బ్రతుకుదువు. మనం దేవుని యొక్క ఆజ్ఞలు అంట మనం మనసులో పెట్టుకుంటే, దాచిపెట్టుకుంటే మనం బ్రతుకుతామంట. ఎందువల్ల? మనం ఏదైనా చిన్న తప్పు చేసినా, ఏదైనా మిస్అండర్స్టాండింగ్ చేసినా వెంటనే ఆ vakyam అనేది మనల్ని గద్దిస్తుంది. vakyam అనేది గద్దిస్తుంది కాబట్టి మనం ఏ చిన్న తప్పు కూడా చేయకుండా ఉంటామన్నమాట. అదేవిధంగా మనం అలా నీతిగా ఉంటే మన కనుపాప వలె ఉపదేశమును కాపాడే మనం బ్రతుకుతాం అన్నమాట. ఆ యొక్క ఉపదేశాన్ని వాళ్ళ మనసులో ఉంచుకోవడం వల్ల మనం ఎలాగో దేవుణ్ణి ప్రకటిస్తున్నాం, వారు కూడా దేవుణ్ణి ప్రకటిస్తారనమాట. సో అలాంటప్పుడు మనం దేవునికి ఏ విధంగా ఉంటున్నామో, ఎలాగా ఆజ్ఞను మన మనసులో ఉంచుకుంటున్నామో అప్పుడు దేవుడు మనల్ని జీవాన్ని పెంచుతాడు, అంటే మన ఆయుష్ని పెంచుతాడు అన్నమాట. అర్థమైంది దేవుని బిడ్డలారా? దేవుని యొక్క ఆజ్ఞలను మన మనసులో ఉంచుకున్నప్పుడు మనం ఎటువంటి చిన్న తప్పు కూడా చేయం. ఎందువల్ల? ఆజ్ఞలు మన మనసులో ఉన్నాయి కాబట్టి పదే పదే గద్దిస్తూ ఉంటుంది. అందువల్ల చిన్న తప్పు కూడా చేయకుండా దేవుని ఆజ్ఞలను గైకొని మనం ముందుకు సాగితే మనం బ్రతుకుతామని ఈ vakyam ద్వారా తెలియజేస్తుంది. ఈ చిన్న vakyam దేవుడు దీవించిన కాక. మరొకసారి దేవుని బిడ్డలందరికీ ఉదయకాలపు వందనములు. Amen, amen, amen.